Hello everyone, నా పేరు Gnana Raju. నేను న్యూట్రిషనిస్ట్ని, fitness కన్సల్టెంట్. నాకున్న 22 ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో నేను ఒక మంచి వీడియోని మీకు ప్రజెంట్ చేయబోతున్నాను. దాని పేరు ఏంటంటే how to make gig workers as hard workers as smart workers. So gig workers అంటారు కదా చాలామందిని, ఈ గిగ్ వర్కర్స్ని smart వర్క్ ఎలా చేయాలనే దాని మీద అనమాట. సో smart వర్క్ ఎలా చేపించాలి, వాళ్ళ వల్ల మనకి ఇంకా తెలివిగా వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేస్తుంటారు, వాళ్ళ చేత ఇంకా ధనవంతులు ఎట్లా చేయాలి, ఇన్కమ్ ఎలా సంపాదించాలి వాళ్ళ చేత అనే దాని మీద నేను ప్రజెంట్ చేయబోతున్నాను. సో ఫస్ట్ నేను ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నాను నేను ఎవరనేది. నేను డిస్ట్రిక్ట్ రిజిస్టార్గా job చేశాను గ్రూప్ 1 సర్వీసెస్లో. దాదాపు 10 ఇయర్స్ చేసిన తర్వాత నేను job రిజైన్ చేశాను. అంతకుముందు మన పబ్లిక్ సెక్టర్లో 5 ఇయర్స్ చేశాను ఎల్ఐసిలో. సో నాకు 15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది గవర్నమెంట్ పబ్లిక్ సెక్టర్లో. తర్వాత నేను job రిజైన్ చేసి నేను ఫుల్ టైం business లోకి వచ్చాను అనమాట. సో నేను ఇప్పుడు health coach లాగా ఉన్నాను, wellness coach లాగా ఉన్నాను, న్యూట్రిషనిస్ట్గా, fitness కన్సల్ట్ చాలా సర్టిఫైడ్ కోర్సెస్ కూడా చేశాను. నాకున్న ఎక్స్పీరియన్స్ 22 ఇయర్స్. నేను చైర్మన్ క్లబ్ అనే పోస్ట్ ఉన్నాను herbalife కంపెనీలో. సో నాకున్న ఎక్స్పీరియన్స్తో వీడియోని ప్రజెంట్ చేస్తున్నాను. నాకున్న ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ఈ వెబ్సైట్, యూట్యూబ్ డీటెయిల్స్ అనేవి ఇక్కడ ఇవ్వబడ్డాయి. నన్ను సంప్రదించండి మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే. సో గ్రోయింగ్ గిగ్స్ అనేది gig ఎకానమీ అనేది పెరుగుతూ ఉంది. గిగ్స్ అనేవాళ్ళు పెరుగుతూ ఉన్నారు అనమాట డే బై డే. మనకి ఇప్పుడు ఒకప్పుడు మనకి చాలా తక్కువ మంది ఉండేవాళ్ళు, ఇప్పుడు 70 million giga jobs next 8 నుంచి 10 సంవత్సరాల్లో పెరగబోతున్నాయి అనమాట. సో ఇవి మీకు చాలామంది దీంట్లోకి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, కొన్ని వేల మంది దీంట్లో ఉన్నారనమాట. సో దీని గురించి మనం డీటెయిల్గా చదువుకుందాం. ప్రస్తుతం ఎంతమంది ఉన్నారంటే మనకి 2025లో అప్రాక్సిమేట్లీ 12 మిలియన్ పీపుల్ ఉన్నారనమాట. ఇది గ్రోత్ డే బై డే పెరుగుతూ ఉంది, 6.77% గ్రోత్ అనమాట. So non agriculture work force, అంతకుముందు వ్యవసాయంలో పనిచేసే వాళ్ళు ఇప్పుడు ఇంకా చాలామంది ఈ అగ్రికల్చర్ కాకుండా ఇట్లాంటి దాంట్లోకి వచ్చేస్తున్నారు అనమాట. సో నీతి ఆయోగ్ వాళ్ళ రిపోర్ట్ ప్రకారం అప్రాక్సిమేట్ 48, 47% gig work is in medium skilled jobs. Medium స్కిల్డ్లో 31% low skilled job, 22% high skilled జాబ్స్లో ఉన్నాయన్నమాట. సో మీరు చూస్తే వాళ్ళకి యావరేజ్ మంత్లీ ఇన్కమ్ 20 నుంచి 26 వేలు దాకా వస్తుందని చెప్పేసి యావరేజ్గా మంత్లీ ఇన్కమ్. సో ఇది చాలా తక్కువ అన్నట్టు. ఓకే, మనకి వాళ్ళకి వచ్చే ఆదాయం తక్కువ, బట్ వాళ్ళు చేసే హార్డ్ వర్క్ చాలా ఎక్కువ ఉంటుంది. సో మనకి చైనాలో 20 నుంచి 25 మనకి పర్సంటేజ్ ఉందన్నమాట వర్క్ ఫోర్స్లో. మన ఇండియాలో జస్ట్ 3% ఉన్నారనమాట. ఇంకా పెరగబోతుందన్నమాట ఇండియాలో. సో నా వీళ్ళలో చూస్తే అసలు ఎందుకు పని చేస్తున్నారంటే చాలా రీజన్ ఏంటంటే 48% కెరీర్ అండ్ ఫ్యామిలీ రెండు పట్టించుకోవాలని చెప్పేసి చేస్తున్నారు అనమాట. ఫ్యామిలీ పిల్లల్ని స్కూల్లో తీసుకెళ్తే ఇంట్లో ఖాళీ ఉండే బదులు ఏదైనా చేద్దామని. అట్లనే 22% మంది ఏమో only way to make income, దీనికి తప్ప నాకు వేరే ఆదాయం లేదని చెప్పేసి. 48% ఏమో దీని 48% అని చాలా ఎక్కువ మంది. దీనివల్ల నాకు ఫ్రీడమ్ ఉంటుంది అని చెప్పేసి అనమాట, నాకు కంట్రోల్ ఉంటుంది, నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు పని చేసుకుని ఎప్పుడు కావాలంటే ఆపేసుకుంటానని. 50% మంది ఏమో మీకు extra money on the side, ఇది సాధారణంగా ఎక్స్ట్రా ఆదాయం, అదనపు ఆదాయం వస్తే బాగుంటుంది కదా అని. అట్లా 19% earning while seeking better job. So ఈ లోపు నేను పెద్ద job ట్రై చేస్తున్నాను, ఈ లోపు వచ్చేలోపు ఇది ఖాళీగా ఉండే బదులు చేద్దాం అని చెప్పేసి అనమాట. సో ఎవరి అవసరాలు వాళ్ళకు ఉన్నాయి.
సో మీకు యావరేజ్ ఇండియాలో ఏంటంటే లో స్కిల్డ్ ఎక్కువ దాంట్లో ఎక్కువ మంది ఉన్నారు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ క్లీనింగ్, మైక్రో టాస్క్లో 19% మంది ఉన్నారు. 17% పర్సనల్ సర్వీసెస్లో ఉన్నారు. అట్లా 42% హై స్కిల్ ఫ్రీలాన్సింగ్ దాంట్లో ఉన్నారన్నమాట. 8% delivery boys లాగా ఉన్నారు. 4% రైడ్ షేరింగ్, మనకి రైడ్స్ ఉంటాయి కదా, 2 wheeler 4 wheeler sharing దాంట్లో ఉన్నారు. 10% అదర్ దాంట్లో ఉన్నారు అనమాట. సో మనకి లో స్కిల్ దాంట్లో ఎక్కువ ఏ టైపు ఉన్నారంటే తక్కువ స్కిల్ ఉన్నవాళ్ళు క్యాబ్ డ్రైవింగ్ చేసేవాళ్ళు, అట్లనే delivery executives ఉంటారు, delivery boys, delivery executives, pickers and packers, picking packing ఇట్లా అనమాట. హై స్కిల్డ్ వాళ్ళల్లో ఇండిపెండెంట్ కన్సల్టెంట్స్, అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్స్గా, గ్రాఫిక్ డిజైనర్గా, కంటెంట్ రైటర్లు చేస్తుంటారు, ట్యూషన్ చెప్పేవాళ్ళగా కొంతమంది ఉన్నారు. మీడియం స్కిల్ లాగా electricians, carpenters, beauticians, construction worker లాగా మీడియం స్కిల్తో ఉన్నారన్నమాట. దీంట్లో హై స్కిల్డ్ 22% మంది ఉన్నారు 100లో. 47% మంది మీడియం స్కిల్ అనమాట. ఎలక్ట్రీషియన్, కార్పెంటర్ స్కిల్ కొంచెం మీడియం ఉందన్నమాట. కార్పెంటర్, ఎలక్ట్రీషియన్, బ్యూటీషియన్, కన్స్ట్రక్షన్ వర్కర్లో 31% మందికి ఆల్మోస్ట్ స్కిల్ చాలా తక్కువ అనమాట. డ్రైవింగు లేకపోతే డోర్ delivery ఇట్లాంటివి అనమాట, ప్యాకింగు, పికింగ్ అప్ ఇట్లాంటివి. కాబట్టి ఒక సర్వే జరిగింది తెలంగాణలో. సో దీని సర్వే ప్రకారం ఏంటంటే మనకి సర్వేలో ఏంటంటే మనకి యావరేజ్గా మన తెలంగాణ 28,000 కన్నా ఎక్కువ దొరకట్లేదు అంటే యావరేజ్గా, యావరేజ్ సరాసరి ఇన్కమ్. కాబట్టి వీళ్ళకి ఏంటంటే మాన్యువల్గా హార్డ్ వర్క్ చాలా ఉంటుంది, లేక ప్రొటెక్షన్ లేదు. అందువల్ల తెలంగాణ గవర్నమెంట్ ఒక చట్టాన్ని తీయాలని చెప్పేసి అనుకుంటుంది అనమాట. ఆ సర్వేలో తెలిసింది ఏంటంటే average age 26 to 35 years, 26 నుంచి 35 సంవత్సరాల వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అట్లనే 30% ఎస్ఎస్సి పాస్ అయిన వాళ్ళు ఉన్నారు. 58% ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ చదువుకున్న వాళ్ళు ఉన్నారు. 3% పీజీలు, ఇంజనీర్లు కూడా ఉన్నారు, ఈవెన్ రిటైర్డ్ పీపుల్ ఉన్నారు. 9% మంది ఆడవాళ్ళు ఉన్నారు. దీంట్లో ఆడవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. 9 hours to 12 hours work పనిచేయాలి వీళ్ళు యావరేజ్గా. 9 గంటల నుంచి 12 గంటలు అంటే చూడు చాలా హార్డ్ వర్క్ అనమాట. వాళ్ళకి హాలిడేస్ లేవు, సండేస్ చాలా తక్కువ తీసుకునేది. యావరేజ్ మంత్లీ ఇన్కమ్ 13,000 నుంచి 28,000 దాకా ఉందంట. వాళ్ళకి మిగిలేది వచ్చేప్పుడు నెట్ కాస్త రోజుకి 200 నుంచి 500 రూపాయలు మిగులుతుందంట. అన్ని ఖర్చులు పోగా, పెట్రోలు, అట్లాగనే వాళ్ళకి మెయింటెనెన్స్, వాళ్ళకి food అన్నీ పోగా మిగిలే చాలా తక్కువ అనమాట. వీళ్ళకి ఇన్సూరెన్స్ లేదు, ఇంకా వాళ్ళకి ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. సోషల్ సెక్యూరిటీ లేదు, ఇన్కమ్ ఇన్స్టెబిలిటీ లేదు. ఓకే, వాళ్ళకి ఒకరు లో వేజెస్, కొన్ని చోట్ల బాగా తక్కువ వస్తుంది, కొన్ని చోట్ల ఒకరోజు బాగా వస్తుంది, ఒకరోజు తక్కువ వస్తుంది. అట్లాగనే అల్గారిథం కంట్రోల్ ఉంటుంది, వాళ్ళ కంట్రోల్ లేదనమాట. ఆర్బిటరీ డీయాక్టివేషన్, వీళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటంటే సడన్గా వాళ్ళది కొంతమందికి వాళ్ళకి ఐడి తీసేయచ్చు, లేకపోతే వాళ్ళకి ఆల్గారిథం ప్రకారం వాళ్ళకి రేటింగ్ తక్కువ పడవచ్చు, వర్క్ బాగా ఎక్కువ ఉండొచ్చు, పే తక్కువ ఉండొచ్చు, ఇట్లాంటి చాలా ఉంటాయి. అకౌంట్ డీయాక్టివేషన్ అవుతుంది, ఇట్లాంటి వాళ్ళకి ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయన్నమాట. వర్కింగ్ కండిషన్స్ 10 నుంచి 16 గంటలు అంటే చాలా ఎక్కువ గంటలు అనమాట. 10 నుంచి 16 గంటలు. వర్కింగ్ హజార్డస్ కండిషన్స్ అంటే pollution లో వెళ్ళాలి, మనకి traffic లో వెళ్తుండాలి, సన్నులో, వేడిలో, మనకి ఎట్లా చెప్పాలంటే మనకి బాగా వర్షం పడుతున్నా కానీ delivery ఇట్లా వెళ్తుంది అనమాట. లూజింగ్ health, ఆరోగ్యం కూడా పాడు చేసుకోవాల్సి వస్తుంది, రిస్క్ కూడా తీసుకోవాల్సి వస్తుంది. టుడేస్ మనీ, ఈ రోజు మనీ చూస్తున్నారు కానీ టుమారో మనీ చూడట్లే వీళ్ళంతా. లాంగ్ టర్మ్ health చూడట్లే, లాంగ్ టర్మ్ వెల్త్ చూడట్లే. దీర్ఘకాలం అంటే లాంగ్ టర్మ్ మనం ఒక వ్యాపారవేత్తగా లేదా ఒక ధనవంతుడిలాగా ఎట్లా ఉండాలో అట్లా చూసుకోవట్లే. దీంతో ఏంటంటే వాళ్ళకి జాబ్స్ ఉన్నాయి, ప్రస్తుతానికి job నడుస్తుంది, ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంది, అటానమీ ఉంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు పని చేయొచ్చు, వాళ్ళకి ఎవరు బాస్ లేరు, టార్గెట్ వాళ్ళ ఇష్టం, ఎంతగా టార్గెట్లు వాళ్ళు ఎంత కావాలంటే చేసుకోవచ్చు. అట్లాగనే వాళ్ళకి దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే మనకి అందరూ కంప్యూటర్ ఉంటుంది, లేకపోతే సెల్ ఫోన్లు అన్నీ చూసుకోవచ్చు, ఈజీ ఉంది. అందరూ కూడా పేమెంట్స్ కూడా అన్నీ సింపుల్గా అన్నీ మనకి ఇప్పుడు కరెక్ట్గా సూట్ అవుతుంది. smart ఫోన్స్ వచ్చాయి, పేమెంట్స్ ఈజీగా అయిపోయింది. కాబట్టి మనకి ఈజీగా ఎక్కడ కావాలంటే టకాన్ job అయితే దొరుకుతుంది ప్రస్తుతానికి. కానీ ప్రాబ్లం ఏంటంటే ఈరోజు చూడకూడదు, రేపు చూడాలి. టుమారో పరిస్థితి గందరగోళం అనమాట. టుమారో దీన్ని నమ్ముకొని ఎంతకాలం ఉండాలి? టుమారో ఎట్లా ఉందంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, రోబోట్లు వచ్చాయి, అట్లాగనే మనకి డ్రోన్స్ అని వచ్చాయి, డ్రోన్స్ కూడా రాబోతున్నాయి. అంటే డ్రోన్స్ ద్వారా కూడా courrier చేసి సప్లై చేయబోతుంది. డ్రోన్స్ ద్వారా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా, రోబోట్ల ద్వారా ప్యాకింగ్, ఇట్లాంటివి, డ్రైవింగ్, క్లీనింగ్ అట్లాంటి పనులను చేపిస్తున్నారు. అంటే వాళ్ళ ఉద్యోగం ఫ్యూచర్లో ఉంటుందని లేదు, గ్యారంటీ లేదు. ప్లస్ ఎంతకాలం ఇట్లా. అండ్ మనకి స్కిల్ లేనప్పుడు ఏమవుతుందంటే మనకి ఎప్పుడైనా మనకి ఇబ్బంది ఉంటుంది, ఎప్పుడైనా తీసేసి ఇంకో ప్లేస్ పెట్టచ్చు, కాంపిటీషన్ ఉండొచ్చు ఇట్లా. కాబట్టి ధనవంతులు అవ్వాలంటే ప్యాసివ్ ఇన్కమ్ కావాలి, రెసిడ్యువల్ ఇన్కమ్ కావాలి. మనకి డొక్కాడితే కానీ మనకి ఏమంటారు, చేతులు ఆడితే కానీ డొక్కాడుతూ అంటారు చూసారా. అంటే మనకి చేతులు పనిచేస్తేనే కడుపు నిండుతుంది, లేకపోతే పనిచేయదు. కాబట్టి మనకి శక్తి ఉన్నప్పుడు చేస్తాం, శక్తి లేనప్పుడు అట్లా పరిస్థితి గందరగోళం అనమాట. సో కాబట్టి ఫ్లిప్ సైడ్ ఏంటంటే long hours, violence in work times, కొట్లాట్లు, పేమెంట్ లేదని, లేకపోతే వాళ్ళు ఇవ్వలేదని కొట్లాట్లు, ఇట్లా మేము చూసాం కొన్నిసార్లు. courrier boys ని చంపిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళు కుక్క రాగానే కుక్క చూసేసి వాళ్ళు ఒక అపార్ట్మెంట్లో దూకారంట, వాళ్ళు దాంతో చచ్చిపోయాడని చెప్పి చాలా చాలా చూస్తున్నాం మనం. Weekly offs, violence at work, hour spending, driving, కొన్ని గంటలైతే లాంగ్ అవర్స్ డ్రైవింగ్, రెయిన్బో వాళ్ళు నైట్ షిఫ్ట్ అని, డే షిఫ్ట్ అని, హౌస్ హోల్డ్ ఎక్స్పెన్సెస్ చాలా ఉంటాయి. సో ఇది వాళ్ళకి ఉన్న ప్రాబ్లం అనమాట. ఆడవాళ్ళు అయితే చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఎందుకంటే మేల్ డామినెన్స్ ఉంది, ఆడవాళ్ళకి ఈక్వల్గా అవకాశాలు లేవు. గ్రోత్ ఏమో ఎక్కువ ఎక్స్ప్లోజన్ ఉంది, రిటెన్షన్ రేట్ చాలా తక్కువ ఉంది అనమాట. 60% ఎక్కువ కాలం లేదు, మళ్ళీ కొంతకాలం చేసి మళ్ళీ డ్రాప్ అయిపోతారు. కాబట్టి మా పర్పస్ ఏంటంటే నేను మిమ్మల్ని అడుగుతుంది మా కంపెనీలోకి ఎందుకు రాకూడదు, ఎందుకంటే లివ్ your best life అనేది మా కంపెనీ ఉద్దేశం. మీరు మాలాగా మీరు కూడా సంపాదించుకోవచ్చు. మా దగ్గర రావటం వల్ల బెనిఫిట్ ఏంది అంటే మీకు హార్డ్ వర్క్ నుంచి smart వర్క్లోకి రావచ్చు. హార్డ్ వర్క్ కావాలి, హార్డ్ వర్క్ లేకుండా ఎక్కడ లేదు. కష్టపడ్డా డబ్బులు లేవు, కానీ ఇక్కడ కష్టపడితే బోల్డంత డబ్బులు ఉన్నాయి. అదే కష్టాన్ని అక్కడ చేసే బదులు ఇక్కడ మా దగ్గర చేస్తే చాలా ఫ్యూచర్ ఉంది. దాని గురించి చెప్తాను. ఏంటంటే మా దగ్గర health, వెల్త్ రెండు ఒకే చోట ఉంది. బయట ఇట్లా చాలా తక్కువ ఉన్నాయి కంపెనీస్లో. ఒక health ఉన్న చోట వెల్త్ ఉండదు, వెల్త్ ఉన్న చోట health ఉండదు. ఇక్కడ health వెల్త్ ఒకే చోట ఉంటుంది. మల్టిపుల్ ఇన్కమ్స్ ఉన్నాయి.
ఒక ఆదాయం కాకుండా అనేక రకాల ఆదాయాలు, ఈవెన్ ఫారెన్ ఛాన్స్ ఉంది. ఎందుకంటే మన కంపెనీ అమెరికన్ కంపెనీ. వెకేషన్స్ కూడా ఉన్నాయి, ఫ్యామిలీతో పాటు ఫ్రీగా తీసుకెళ్తారు, ఫ్లైట్, food, అకామిడేషన్స్, ఇట్లా విదేశాలకు కూడా తీసుకెళ్ళచ్చు. డిఫరెంట్ ప్లేస్లో ఫ్యామిలీతో కలిసి ఉండొచ్చు. ఫ్యామిలీ టైం చాలా ఇంపార్టెంట్ పిల్లలతో అన్నిట్లలో. కాబట్టి పిల్లలతో పని చేస్తూ ఇంట్లోనే కలిసి పని చేసుకోవచ్చు. workfromhome ఉంది, మన ఖాళీ టైంలో చేసుకోవచ్చు. ప్యాసివ్ ఇన్కమ్ ఉంది, residual income, leverage. Passive income అంటే మనం పడుకున్నా కానీ మనకి డబ్బులు రావాలంటారు వారెన్ బఫెట్. వారెన్ బఫెట్ ధనవంతులు ఏమంటారంటే, ధనవంతులు మనకి ఎట్లా పనిచేస్తారంటే వాళ్ళు పడుకున్నా కానీ డబ్బులు పనిచేస్తున్నారు. ఎగ్జాంపుల్, మనకి బ్యాంక్లో డబ్బులు వేసాం అనుకోండి, ఫిక్స్డ్ డిపాజిట్ వేసాం, అది పనిచేస్తుంది. అంటే మనీ పనిచేస్తుంది, మనం పని చేయట్లేదు. అంటే రెంట్కి ఇచ్చాం ఏదన్నా, రెంట్ పనిచేస్తుంది. ఓకే, సో మనం మంత్ కాగానే మనకు రెంట్ మనకు వస్తుంది. కాబట్టి అట్లా మనం హార్డ్ వర్కే కాకుండా smart వర్క్, ప్యాసివ్ ఇన్కమ్ కూడా ఉండాలి, residual income, leveraging and people's energy అంటే, ఎందుకంటే 24 అవర్స్ ఎవరికైనా, బట్ ధనవంతులు కోట్లు సంపాదిస్తారు, మనకేమో సాధారణ మనుషులకి కొంచెం వందల్లో వేలల్లోనే ఉంటుందన్నమాట. కాబట్టి ఆ లీవరేజ్ అనే కాన్సెప్ట్ పనిచేయబడాలి మనకి. టుమారోస్ ఇన్కమ్ కూడా చూడాలి, ఈరోజు చూడకూడదు. ఈరోజు పనిచేస్తుంది, ఈరోజు ఉంది, టుమారో కూడా చూడాలి కదా. టుమారో మనకి సడన్గా పరిస్థితులు అయితే మనం సడన్గా ఒక 10 ఇయర్స్ చేసాం అనుకోండి, మళ్ళీ నీ ఉద్యోగం లేదంటే ఏ వర్క్కి వెళ్తాం మనం, అప్పటికేం తెలియదు, ఎనర్జీ అయిపోయింది, వయసు అయిపోయి ఉంటుంది ఇట్లా. కాబట్టి skills make you wealthy. People skills చాలా ఇంపార్టెంట్, లైఫ్ స్కిల్స్, ఈ ట్రైనింగ్ కూడా తీసుకోవాలి. బయట ఎవరు ట్రైనింగ్. కాబట్టి వ్యాపారం ఎట్లా చేయాలి, దీని గురించి ట్రైనింగ్ కూడా మేము ఇస్తాము. ఎకనామిక్ ట్రెండ్లో కూడా ఉండాలి, మనం చేసేది రేపు ఫ్యూచర్లో కూడా రావాలి, ఇంకా ఫ్యూచర్లో ఇంకా పెరుగుతుండాలి. సో మాది అట్లాంటిది అనమాట, ట్రెండ్లో ఉంది, మీకు ఇప్పుడు చెప్తాను. ప్లస్ మనం business మన పిల్లలకి ఇవ్వచ్చు. మనం కష్టపడింది, ఇప్పుడు నేను గ్రూప్ 1 job చేశాను, నా పిల్లలకి నా job ఇవ్వటానికి లేదు. ఎంత కష్టపడ్డా కానీ ఆ job నాకుతోనే అయిపోతుంది, మా ఆవిడకి లేదు, మా పిల్లలకి లేదు, మన వాళ్ళు ముని మనకు లేదు. వేరే మన business ని, మన జాబ్ని, మనం ఏదైతే మనం పని చేస్తున్నామో మన పిల్లలకి ఇవ్వచ్చు అనమాట, మన వాళ్ళకి ఇవ్వచ్చు, ముని మన వాళ్ళకి ఇవ్వచ్చు. నా గురించి నేను చెప్తాను, తర్వాత మీకు ఇంకా డీటెయిల్గా తీసుకెళ్తాను. నేను గ్రూప్ 1 ఆఫీసర్గా job చేశాను, డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ అని చెప్పాను కదా, నేను కనిపిస్తున్నాను చూడండి. సో ఒకప్పుడు ఇట్లా ఉండేవాడిని, నేను అసిస్టెంట్ ఐజీ నేను assistant inspector general of registration స్టాంప్స్గా చేశాను. అట్లాగనే జిల్లా రిజిస్టర్గా నల్గొండ, ఖమ్మం, విజయవాడలో నేను job చేశాను అనమాట. సబ్ రిజిస్ట్రార్ మీద హెడ్, ప్రాపర్టీ రిజిస్ట్రేషన్, ఆస్తులు, మ్యారేజ్లు, సిచిట్స్, సొసైటీ రిజిస్ట్రేషన్ మా డిపార్ట్మెంట్ కింద వస్తుందన్నమాట. పెద్ద పెద్ద ఆఫీసర్ పోస్టు పెద్ద ఉంటుంది, కానీ ప్రాబ్లం ఏంటంటే హడావుడి ఎక్కువ ఉంటుంది, నాకు టెన్షన్, ఫ్యామిలీ లైఫ్ ఉండేది కాదు, ఉదయం వెళ్తే రాత్రికి వచ్చేవాడిని. అట్లాంటి టైంలో మా మిస్సెస్ గురించి నేను వచ్చాను అనమాట. నాకు I came for my wife. మా wife Cynthia, simple house wife, తన గురించి వచ్చాను. తను చాలా స్ట్రగుల్ అయ్యేది వెయిట్ తగ్గటానికి. సో మేము వచ్చింది వెయిట్ తగ్గడానికి గురించి కాదు, parttime గురించి. తనకి ఏదైనా ఖాళీ టైంలో బాగుంటుందని చెప్పేసి 5,000 గురించి వచ్చాము మేము 22 ఇయర్స్ బ్యాక్, న్యూస్ పేపర్లో అడ్వర్టైజ్మెంట్ చూసి క్లాసిఫైడ్లో. తర్వాత మాకు ఫస్ట్ రిజల్ట్ వచ్చింది, మాకు నమ్మకం పెరిగింది. నేను తగ్గటం, మా మిస్సెస్ తగ్గటం చూసి మాకు కాన్ఫిడెన్స్ పెరిగింది అనమాట. ఇదేదో బాగానే ఉంది, 10 మందికి హెల్ప్ చేయొచ్చు కదా అని. సో నాలో రిజల్ట్ చూసారు మీరు, health రిజల్ట్, నేను హెల్తీగా అయిపోయాను ఫస్ట్. సో ఇప్పుడు నా ఏజ్ 55 ఇయర్స్, మా మిస్సెస్ ఏజ్ 48 ఇయర్స్. మేమిద్దరం మంచి హెల్తీగా ఉన్నాం చూడొచ్చు, 55, 48 ఇయర్స్లో. సో నేను మంచిగా ఎక్సర్సైజ్ చేస్తాను, nutrition తీసుకుంటాను, ఆహారం అలవాట్లు, బ్యాలెన్స్ లైఫ్, ఇది చాలా ఇంపార్టెంట్ fitness. నేను ఫుల్ మారథాన్ కూడా చేశాను, 42 కిలోమీటర్స్ రన్నింగ్, మా ఐరన్ మ్యాన్ కూడా చేశాను గోవాలో మా పిల్లలతో కలిపి. సో మా పిల్లలు మేము అందరం కలిసి fitness లో ఉన్నాం, nutrition మా ఆవిడ కూడా హెల్తీగా అయిపోయింది, చూడొచ్చు మీరు. సో ఎంటైర్ ఫ్యామిలీ మేము హెల్తీగా అయిపోవటం చూసి మాకు ఇది ఎందుకు 10 మందికి చేయొచ్చు అని చెప్పేసి మేము చేయటం మొదలెట్టాం అనమాట. మేరీకామ్ మాకు మొన్నటి వరకు మా బ్రాండ్ అంబాసిడర్. సో మరి మేరీకామ్ దగ్గర ట్రైనింగ్ తీసుకున్నాము. విరాట్ కోహ్లీ మొన్నటి వరకు బ్రాండ్ అంబాసిడర్, ఆయన దగ్గర ట్రైనింగ్ తీసుకున్నాం. రిక్కీ పాంటింగ్ దగ్గర ట్రైనింగ్ తీసుకున్నాం. ఇట్లా పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర ట్రైనింగ్ తీసుకొని మేము కూడా ట్రైనర్గా అయిపోయాం అట్లా నేర్చుకున్న తర్వాత. అట్లా మీరు కూడా అయిపోవచ్చు. మీరు 10 మందిని మనం నేర్చుకొని 10 మందికి ఇన్స్పైరింగ్ అవ్వచ్చు. ఎక్కడికి వెళ్ళినా మనకి రిసీవింగ్ బాగుంటుంది, రెస్పెక్టబుల్గా coach లాగా ఉంటుంది. అండ్ నిరుద్యోగులు చిరుద్యోగులు చాలామందికి దారి చూపించవచ్చు అనమాట. సో ఫారిన్ ఛాన్సులు ఉంటాయి. మా మిస్సెస్కి ఒక సింపుల్ హౌస్ వైఫ్గా వచ్చింది. ఇప్పుడు నేను job రిజైన్ చేసి తన దాంట్లోకి నేను వచ్చాను, ఫుల్ టైం వచ్చాను. ఇద్దరం కలిసి చేస్తున్నాం. తనకి అవార్డు కూడా వచ్చింది, ఉమెన్ ఫర్ గోల్డెన్ తెలంగాణ అని. అట్లాగనే ఆద్య అవార్డు అని వచ్చింది. సో మాకు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు వచ్చింది కంపెనీ నుంచి. ఇట్లాంటి అవకాశాలు ఉంటాయి. మేము చైర్మన్ క్లబ్ అనే పొజిషన్లోకి వచ్చాం. చూడండి, మాతో పాటు ఫారినర్స్ అందరు ఉన్నారు. మంచి సర్కిల్ ఉంది విదేశాల్లో, మనకి ఎక్స్పోజర్ కూడా పెరుగుతుంది. కొన్ని ప్లాట్ఫామ్లో అంకతే ఉంటుంది, మనం చావలేం బతకలేం, బావిలో కప్పలాగా ఉంటాం. ఇక్కడ మనకి అవకాశం చాలా ఉంది, చూడొచ్చు మీరు. సో మేము ఫారిన్ ఛాన్సులు చాలా వచ్చాయి. మేము went to Bangkok, Singapore, Malaysia, we went to Taiwan, Vietnam, so many కంట్రీస్కి వెళ్ళాము. Went to Australia, Paris, Mexico వెళ్ళాము, సో మెనీ కంట్రీస్. జపాన్కి వెళ్ళాము, రోమ్ ఇటలీ వెళ్ళాము, వాటికన్కి వెళ్ళాము, అట్లా సో మెనీ కంట్రీస్ అనమాట. సో మాది ఏంటంటే weight loss business. First weight loss తగ్గటం, ఒక్క వెయిట్ లాసే కాదు, nutrition. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఇట్లా కస్టమర్స్కి మనకి రిజల్ట్తో పాటు వాళ్ళకి కూడా మంచి రిజల్ట్ ఇవ్వచ్చు. ఇది రాబోతున్న మార్కెట్ అని చెప్పాను. ఫ్యూచర్ జనాలకు చాలా ఇంట్రెస్ట్ ఉంది, ఇంక ఇదే పని అనమాట. వాళ్ళకి మంచి రిజల్ట్ ఇస్తే వీళ్ళ ద్వారా చాలామంది వస్తారు. మంచి రిజల్ట్ ఇవ్వాలి, మంచి ఆహారం ద్వారా, పిచ్చి పనులు చేయకుండా హెల్తీగా తగ్గాలన్నమాట. అది మన దగ్గర ఉంది. వీళ్ళకి రిజల్ట్ ఎప్పుడైతే ఇచ్చామో ఇంకా వీళ్ళని చూసి వీళ్ళని చూసి ఒకళ్ళని చూసి ఒకళ్ళు వస్తూనే ఉంటుంటారు అనమాట. మన గోల్ ఏంటంటే మంచిగా coach లాగా వాళ్ళకి హెల్ప్ చేయాలి. మన వాళ్ళకి చాలామంది తెలియదు వాళ్ళకి ఎట్లా, ఎందుకంటే వాళ్ళకి ఆహారం అలవాట్లు ఎట్లా మార్పులు చేయటం, డిజైనింగ్ the programme, ఇవన్నీ మీకు చెప్తాను. 50 కిలోస్, 60, 70 కిలోస్ తగ్గిన వాళ్ళ. సో మనం డ్యూటీ ఇదనమాట. health క్యాంప్స్ కండక్ట్ చేస్తే కస్టమర్లు వస్తుంటారు టెంపుల్స్లో, చెకప్ క్యాంప్స్, అపార్ట్మెంట్లలో, బ్యాంక్స్లలో, ఆఫీసెస్లో పర్మిషన్ తీసుకొని పెట్టచ్చు మన లోపల, ఈవెన్ కోర్టులలో పెట్టచ్చు, పోలీస్ స్టేషన్లో పెట్టచ్చు, any offices, government or public sector, even కంపెనీస్లోకి వెళ్ళి మనం ట్రైనింగ్ ఇవ్వచ్చు, ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు పర్మిషన్ తీసుకుని health మీద. సో ఇక్కడ చూడొచ్చు మన టైలర్, ఇవిడ టైలరింగ్ చేసుకుంటూ తను parttime గా వచ్చిన కస్టమర్లకి దీని గురించి చెకప్ చేసి తను ప్రోడక్ట్ ఇచ్చేస్తుంది, తను ఎక్స్ట్రా ఇన్కమ్ సంపాదిస్తుంది. అండ్ తను టైలరింగ్ చేస్తూ చేస్తుంది ఇంటి పట్టునే ఉండి, ఒక హౌస్ వైఫ్ అనమాట. చూడండి, అట్లా నేర్చుకోవచ్చు. ఇంట్లోనే చాలామందికి ఉంటారు షుగర్, బీపీలు, మోకాలు నొప్పులు, వీళ్ళందరికీ ఆహారం అలవాటు తెలియదు. వాళ్ళ diet ప్లాన్ చేయటం, ఈ స్కిన్ కేర్ రేంజ్ ప్రొడక్ట్స్ ఉన్నాయన్నమాట. ఆ ఫేషియల్స్ అవి చేస్తూ అప్లై చేస్తూ డిఫరెన్స్ చూపించాలి వాళ్ళకి, డెమో ఇస్తూ అట్లా చేసుకోవచ్చు. ఇంట్లో కూడా హౌస్ పార్టీలు అంటారు. ఇంట్లో కూడా చాలామందికి ఏం తినాలో తెలియదు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది, కానీ అప్పటికే లేట్ అవుతుంది. అక్కడికే తెలియటానికి కూడా వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాదు. మందులు హాస్పిటల్లో మందులు ఇస్తారు, సర్జరీ చేస్తారు, కానీ ఒక కామన్ మ్యాన్కి ఎక్స్ప్లెనేషన్ లేదు, ఎడ్యుకేషన్ లేదు. ఇక్కడ మన కామన్ పీపుల్కి ఎడ్యుకేషన్ ఉంటుంది అనమాట. అది ఎడ్యుకేట్ చేయడం వల్ల వాళ్ళ మైండ్ ఓపెన్ అవుతుంది, చాలామందికి ఇంట్రెస్ట్ చూపించుకొని వస్తారు అనమాట. ఈ బూట్ క్యాంప్స్ కూడా చేసుకోవచ్చు పబ్లిక్ పార్క్లలో కానీ ఎక్కడైనా మన చెకప్ క్యాంప్స్ లేకపోతే ఎక్సర్సైజ్లు చూపించుకుంటూ ఈవెన్ సోషల్ మీడియాలో కూడా చేసుకోవచ్చు. సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్గా ఉండొచ్చు. మన ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, ఈవెన్ వాట్సాప్ స్టేటస్లో, యూట్యూబ్లో ఇట్లా పెట్టుకోవచ్చు. జూమ్ కాల్స్ వచ్చాయి. జూమ్ కాల్స్లో కూడా మనకి చాలామంది ట్రాక్ చేసుకోవచ్చు. ట్రాకింగ్, స్కానింగ్, కొలతలు తీయటం, మెజర్మెంట్ చేయటం, వాళ్ళకి ఈచ్ పర్సన్కి ప్రోగ్రెస్ చూపించాలన్నమాట. ఫోటో చూపించటం, అప్పటికిప్పుడు తేడా చూపించటం, అట్లనే వాళ్ళు ఫాలో అప్ చేయటం, వాళ్ళకి ఎక్సర్సైజ్లు కొన్ని చూపించటం, వాళ్ళ తగ్గట్టుగా ఈవెన్ డాన్స్ వర్కౌట్ వాళ్ళకి ఏది నచ్చుతుంది, ఎడ్యుకేటింగ్ వాళ్ళకన్నీ మేము నేర్పిస్తాము. హెల్దీ కమ్యూనిటీ లాగా క్రియేట్ చేయటం. దానివల్ల ఏంటంటే ఒక మంచి సర్కిల్ లాగా ఉంటాం, మంచి హెల్దీ ఫ్యామిలీలో ఉంటాం. Counselling and personalizing, person to person మనం డిజైన్ చేస్తాము. టేస్టీ షేక్స్ మనం తయారు చేపిస్తాము. ఈచ్ పర్సన్కి రిజల్ట్ షేర్ చేపిస్తాము. ఒకరినొకరు వాళ్ళ రిజల్టే మన పెట్టుబడి అని చెప్పాను చూసారా. వాళ్ళ కళ్ళ ముందే మనకి ఇట్లా రిజల్ట్ చూపించినప్పుడు ఒకరి ద్వారా ఒకరి ద్వారా బాగా వస్తుంది అన్నమాట. ప్లస్ కోచెస్ నేర్పిస్తాం, మెంటరింగ్ అండ్ కోచెస్ అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇవాళ డాంకీ లేడీ అంటాం మేము. ఆవిడ చిన్న సింపుల్ హౌస్ వైఫ్ అనమాట. తను చూడొచ్చు, తను ఎట్లాగా తనకు డబ్బులు లేకపోతే ఒక డాంకీ మీద వెళ్ళి ఇంటింటికి వెళ్ళి అమ్ముతూ ఉండేది. తను ప్రెసిడెంట్ టీం అయింది. ప్రెసిడెంట్ టీం అవుతుందంటే చాలా పెద్ద డబ్బులు వస్తుందన్నమాట. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ లాగా, ఆర్థిక స్వాతంత్రం లాగా చాలా పెద్ద ఇన్కమ్. ఇక్కడ మా కాసిం వలి చూడొచ్చు, అతను కూడా పెద్ద మాన్యువల్ లేబర్ లాగా బండ్లు కొడుతుంటారు చూసారా, మనకి ఏమంటారు మనకి హౌస్ కన్స్ట్రక్షన్ ఎట్లా అంటే ఆ పర్సన్ ఇప్పుడు నా president team member, Kasim executive president team. Shalini Praveen అని చెప్పి సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఇన్ఫోసిస్ అండ్ సత్యంలో వర్క్ చేశారు. ఆ అమ్మాయి ఎట్లా ఉందో చూసారు, అంత సన్నగా అన్హెల్దీగా ఉంది, సింపుల్ బ్యాక్గ్రౌండ్. నా ప్రవీణ్ ఎంత మార్పు వచ్చింది చూడొచ్చు, వాళ్ళంతా ఎలా ఫైనాన్షియల్గా, ఆర్థికంగా, హెల్త్గా ఎలా హెల్తీగా ఉన్నారు ఇప్పుడు. అట్లానే ఇతని పేరు మేము ఆటో సాంబశివరావు అంటాం. సో తను అంతకుముందు కొబ్బరి బాండాలు అమ్మాడు, రైతు కుటుంబం నుంచి వచ్చాడు, చాలా కష్టపడ్డాడు బతకడానికి. ఇప్పుడు తనకి ఇన్కమ్ బాగా పెరిగింది, health వచ్చింది, వెల్త్ వచ్చింది, లైఫ్ రెస్పెక్టబుల్ job వచ్చింది. రెస్పెక్టబుల్ job అని కూడా ఈ business లోకి వచ్చాడు అనమాట మా దాంట్లోకి వచ్చిన తర్వాత. జగన్మోహన్ రావు చూసారు ఎట్లా ఉంది, నెల్లూరు నుంచి అప్పటి నుంచి ఇప్పుడు చాలా మార్పు వచ్చేసింది. సురేష్ చూసారు ఎట్లా ఉంది అప్పటికి ఇప్పటికి, గుంటూరు నుంచి అనమాట. చూడొచ్చు వాళ్ళు అప్పటికి ఇప్పటికి ఎలా ఉన్నారు. సో ఆబిద్ అలీ అంతకుముందు బతకడానికి పొట్టగొడుగులు, ప్రొక్లేను చాలా చేశాడు, హనీ బీ కీపింగ్ అని. సో అట్లాగనే లారీలు ఇటుక సప్లై చేస్తుండే అతను. అట్లాంటి పర్సన్ ఇప్పుడు ఈ బికేమ్ సో మచ్ డిఫరెన్స్ మీరు చూడొచ్చు. సో తనకి లైఫ్ మొత్తం మారింది ప్రెసిడెంట్ టీం అయిన తర్వాత, ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ టీం అయ్యారు. అడపా కిషోర్ అని చెప్పేసి తను పీచుమిఠాయి అమ్మే అతను ఇప్పుడు నా ప్రెసిడెంట్ టీం మెంబర్. రాజేష్ ఉప్పల్ అనే అతను ఇంటర్మీడియట్ తనకి చదువు ఒప్పేది కాదు. సో దాదాపు 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు చదివిన పర్సన్ చదువు రాక అంటే ఇంట్రెస్ట్ చూపించలేదు తనకి, ఎందుకంటే అన్ని కష్టాలు చిన్నప్పుడు. Now he also became executive president team. Sudheer Kumar అని తను ఇవి చిన్న చిన్న వ్యాపారం అనమాట. కిల్లి మనకేమంటారు హోల్సేల్ వ్యాపారం చేసి అతను క్రేన్ ఒక్కపొడి, సిగరెట్లు బీడీలు ఉన్నాయి చూసారు కదా మీరు. సో తను ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ టీమ్. అట్లాగనే ఒక అంబులెన్స్లో మనకి పారామెడికల్ స్టాఫ్ అంటారు చూసారా, మనకి తనకి అంబులెన్స్లో health వర్కర్ లాగా పనిచేసే అతను, నా వాళ్ళ వైఫ్ నర్సు, వాళ్ళు ఎట్లా మారిపోయారు చూడొచ్చు మీరు, ఎలా డెవలప్ అయ్యారు. అట్లాగనే వాళ్ళు ప్రెసిడెంట్ టీం అయ్యారు, 15K president team. Sudarshan Vinila అని చెప్పేసి మేము ఖమ్మం నుంచి వీళ్ళు, ఇందాక చూపించిన వాళ్ళు మహబూబ్ నగర్. ఓకే, వీళ్ళు ఒక వీడియో ఆడియోగ్రాఫ్ సప్లైస్ అనమాట. సో వీళ్ళు మైక్ సెట్ పెడతా ఉండేవాళ్ళు చాలా వాటిలలో మీరు చూడొచ్చు. చాలా వాటిలలో వెనకాల వీడియోగ్రాఫర్లు, ఫోటోగ్రాఫర్లు అన్నీ బతుకు తెరువుని చాలా 30 సంవత్సరాలు కష్టపడారు సుదర్శన్ వినీల. సో health మంచిగా అయిపోయింది వాళ్ళలో చూసారు ఎంత మార్పు వచ్చింది, భార్యాభర్త ఇద్దరు. అండ్ ఎలా మార్చి ఇప్పటికప్పటికి చూడొచ్చు. వాళ్ళు ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ అయ్యారు, మంచి ఇన్కమ్ సంపాదిస్తున్నారు అనమాట. ఫారెన్ ఛాన్స్ చాలా చూశారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే కామన్ పీపుల్ అక్కడ కష్టం, అక్కడ ఉంది, ఇక్కడ ఉంది కష్టం, కష్టం లేదంటే, కానీ ఇక్కడ ట్రెండ్లో ఉన్నారు, అందుకని మనకి ఇన్కమ్ వస్తుంది. లైక్ సముద్రం అలలు వస్తున్నాయి అనుకోండి, అలలతో పాటు వెళ్తే మీకు ఈజీగా తీరాన్ని చేరుతారు అట్లా అనమాట. obesity రాబోతున్న మార్కెట్ ఇంకా పెరుగుతూనే ఉంది, ఆల్రెడీ వచ్చింది, ఇంకా పెరుగుతుంది. ఇంకా ఏజింగ్ పాపులేషన్ మనకి చాలామంది ఏంటంటే పుట్టిన వాళ్ళు ఎట్లయినా బతుకుతున్నారు, డాక్టర్లు బతికిస్తున్నారు కాబట్టి ఎక్కువ మంది ఏజ్డ్ పీపుల్ ఎక్కువ మంది ఉంటున్నారు అన్నమాట. ఇప్పుడు health కేర్ కాస్ట్లు ఏమో చాలా పెరిగాయి కాబట్టి హాస్పిటల్ బిల్స్ పెరిగాయి. జనాల్లో ఏంటంటే ఇంట్రెస్ట్ ఉంది హాస్పిటల్ నుంచి బయటకు రావాలి, ఎక్కువ కాలం హాస్పిటల్లో పడకూడదని. అట్లానే అంతకుముందు job చేసేవాళ్ళు ఇప్పుడు అందరూ business చేద్దామని చాలామంది ఎంటర్ప్రెనర్స్లో ఉన్నారన్నమాట. ఫిట్గా ఉండాలని కూడా చాలామందికి ఉంది, ఫిట్గా యాక్టివ్ ఉందామని. అట్లాగనే అందరు మీరు వాకింగ్లు, రన్నింగ్లు చాలామంది చూస్తున్నారు, జిమ్కి వెళ్తున్నారు, పార్కులలో తిరుగుతున్నారు. సోషల్ మీడియా మార్కెటింగ్ కూడా చాలా పెరిగింది కాబట్టి ఒకప్పుడు లేదనమాట. కాబట్టి 100లో 73 రూపాయలు తిరిగి వస్తుందంటే చూడు, బయట 2 రూపాయలు 3 రూపాయలు టూత్ పేస్ట్, షాంపూ ఇట్లా అమ్మినారు 5 రూపీస్ ఇట్లా. ఇక్కడ 73 రూపాయలు మనం తిరిగి వస్తుందంటే చూడొచ్చు మీరు, అంత మార్కెట్ ఉందన్నమాట. కాబట్టి ఇది ఇట్లాంటి దాంట్లో ఎందుకు రాకూడదు అన్నాను. మా దగ్గర health అండ్ వెల్త్ ఒకే ప్లేస్లో ఉంది, మల్టిపుల్ ఇన్కమ్స్ ఉన్నాయి, ఒక ఆదాయం కాకుండా అనేక రకాల ఆదాయాలు, ప్యాసివ్ ఇన్కమ్ ఉంది, రెసిడ్యువల్ ఇన్కమ్ ఉంది, లేవరేజ్ అనేది చేసుకోవచ్చు. ఈరోజు చూడకూడదు, టుమారో వచ్చే business లో స్కిల్స్ మేక్ you wealthy. కాబట్టి మీకు స్కిల్స్ కూడా నేర్పిస్తారు, ట్రైనింగ్ ఇస్తారు, పీపుల్తో ఎట్లా ఉండాలి, లైఫ్ స్కిల్స్ ట్రైనింగ్, ఎకనామిక్ ట్రెండ్లో కూడా ఉన్నారు. ప్లస్ మన పిల్లలు కూడా ఇవ్వచ్చు మన business ని. జాబ్లు ఏంటంటే మనకి చావలేం బతకలేం, ఉద్యోగస్తులు ఎవరు కోటీశ్వరుడు కాదు, కోటీశ్వరుడు ఎవరు ఉద్యోగస్తుడు కాదు అంటారు. అక్కడ కూడా వర్క్ ఉంది, ఓకే, కానీ అక్కడ ప్రెషర్ ఉంటుంది, బాస్ ప్రెషర్ ఉంటుంది, టార్గెట్స్ అని ఉంటాయి. మనకి ఎంత వచ్చినా కానీ మనకి ఇన్స్టాల్మెంట్కే పోద్దని చెప్పేసి మీ సర్వేలో వచ్చింది. Salary individual spend half of the income to pay installments అని సర్వేలో. కాబట్టి ఎంత వచ్చినా కానీ 1,00,000 రూపాయలు వచ్చినా 5 లక్షలు వచ్చినా ఉద్యోగస్తుడు ఎవడు దాని దగ్గర ఇన్స్టాల్మెంట్ లేదు, ఖర్చులు పోతున్నాయి. ఎందుకంటే వాళ్ళకి నేర్పించే వాళ్ళు ఎవరు లేరు, business లాగా మారిస్తేనే కదా ఇన్కమ్ వచ్చేది ఎక్కువ. కాబట్టి జాబ్లో జస్ట్ ఓవర్ బ్రోక్ అంటారు, business లో డబుల్ వస్తుంది. కానీ స్టార్టింగ్లో జాబ్లో ఇమ్మీడియట్గా వస్తుంది, కానీ అదే ఉంటుంది. ఇప్పుడు 40,000 30,000 వచ్చింది అనుకోండి, అదే 2-3 ఇయర్స్ అదే ఉంటుంది. 10 ఇయర్స్లో మేబీ 40,000 50,000 అవుతుంది, కానీ 4 lakhs అవ్వవు. కానీ business లో ఈ 20,000 30,000 కాస్త 50,000 1 lakh 2 lakhs 3 lakhs 5 lakhs అట్లా పెరుగుతుంది, డబుల్ డబుల్ అవుతుంది అనమాట. business లో ఆ పొటెన్షియల్ ఉంది. కాబట్టి salary is the drug they give you to forget your dreams అంటారు. అంటే కెవిన్ ఓర్లేరి అంటే మనం మన కలల్ని మర్చిపోయి, మన అవసరాన్ని మర్చిపోయి, మన గోల్స్ మర్చిపోయి బాస్ యొక్క గోల్స్ గురించి మనం పనిచేయాలి, వేరే మన గురించి ఎందుకు పని చేయకూడదని అంటారు అనమాట Kevin O'Leary. If you don't find a way to make money while you sleep, you will work until you die అంటారు Warren Buffett. Warren Buffett richest man. ఆయన ఏమంటారంటే, ఈవెన్ పడుకున్నప్పుడు కూడా నువ్వు సంపాదించుకోవడం చేత అవుతే, లేకపోతే నువ్వు లైఫ్ లాంగ్ చస్తూనే బతుకుతూనే ఉండాలి, బతుకుతూ చచ్చిపోతూనే ఉండాలి. కాబట్టి ఇది హార్డ్ వర్క్తో పాటు smart వర్క్ కూడా ఉందన్నమాట. సో లీవరేజ్ కూడా చేస్తాం smart వర్క్ హార్డ్ వర్క్తో పాటు. సో మల్టిపుల్ ఇన్కమ్స్ కూడా ఉన్నాయి మనకి. వెయిటింగ్ ఫర్ శాలరీ, పెన్షన్స్ అవసరం లేదు జాబ్స్ లాగా. More ways to get cash flow, faster pocket కూడా ఫాస్ట్గా ఫిల్అప్ అవుతుంది. Smart ways to earn outpacing trading time for money. మనకి మిగతా దానికన్నా ఎక్కువ ఫాస్ట్గా సంపాదించుకోవచ్చు అనమాట. Retails, nutrition club membership, royalty, monthly bonus, wholesale income, national level, international vacations అని ఉంటాయి. సో మనకి ప్రాఫిట్ వర్సెస్ వేజెస్, ప్రాఫిట్స్ లాభాలు మనకి మెరుగైనవి జీతాల కన్నా అంటారు. ఎందుకంటే జీతాలు బతకలేవు చావలేవు అని business లో మనకి ఎక్కువ ఉంటుంది అనమాట. సో కాబట్టి work to learn then to earn. First నేర్చుకొని సంపాదించాలి. అవసరం ఉంటే కొంచెం ఫ్రీగా కూడా నేర్చుకోవటానికి, చాలామంది నేర్చుకోవటానికి స్కిల్ హోటల్లో పనిచేసిన తర్వాత హోటల్లో ఓనర్ కావచ్చు మీరు అట్లా. కాబట్టి మీరు డబ్బులు అని చూడొద్దు. ఒక 3 months 6 months మంది 1 year కాదనుకుంటే మన దీంట్లో ఫ్యూచర్ బాగుంటుంది అనమాట. మిడిల్ క్లాస్లో ఉండకూడదు అనుకుంటే బయట ఎవరు నేర్పించరు. ఎంప్లాయీ ఎట్లా ఉండాలి, సెల్ఫ్ ఎంప్లాయిడ్, business ఓనర్, ఇన్వెస్టర్గా రైట్ సైడ్లో ఎక్కువ ఉంటారు, తక్కువ మంది ఉంటారు కానీ ఎక్కువ వస్తుంది. కానీ లెఫ్ట్ సైడ్లో employees అండ్ సెల్ఫ్ ఎంప్లాయీలు ఎక్కువ మంది ఉంటారు కానీ వచ్చే తక్కువ అనమాట. మీరు rich డాడ్ పూర్ డాడ్ పుస్తకాలు చదివితే మీకు అర్థమవుతుంది నేను చెప్పేది ఏదో. 173 రూపాయలు అంటే చూడండి చాలా తిరిగి వస్తుంది అనమాట. మా చైర్మన్ మైకెల్ జాన్సన్, ఆయనతో మేము పిన్నింగ్ చేసుకున్నాము మా కంపెనీలో. ఇట్లాంటి వాళ్ళతో మనం చూడలేము అదర్వైజ్ వేరే కంపెనీలో. ఇక్కడ మన కంపెనీ సీఈఓస్తో మనం ఉండొచ్చు. కంపెనీ సీఈఓ చైర్మన్ మన సీఈఓ మనకి స్టీఫెన్ గ్రాడ్జీ అని ఉన్నారు. అట్లానే మనం herbalife కంపెనీ హెచ్పిఎల్ని కూడా మనకి స్పాన్సర్ చేసిందన్నమాట. మాకు అవార్డు ఇచ్చే అవకాశం దొరికింది, active catch of the match award. అట్లాగనే మనకి కంపెనీ అన్ని కూడా స్టాండర్డ్స్ ఉన్నాయి, అన్ని సర్టిఫికేషన్ ప్రపంచంలో అన్ని దేశాల్లో సర్టిఫికేషన్స్ ఉన్నాయి, క్వాలిటీ సర్టిఫికేషన్స్ ఉన్నాయి. Number 1 active life style nutrition బ్రాండ్గా ఉంది మన కంపెనీ ప్రపంచంలో. Number 1 protein shake in the వరల్డ్గా ఉంది. Number 1 weight management wellbeing brand in the వరల్డ్గా ఉంది. Number 1 weight loss supplements in the వరల్డ్గా ఉంది. $5.1 billion net sales 95 కంట్రీస్లో ఉంది. NYSE listed company, publicly list అయిన కంపెనీ కాబట్టి లీగల్గా ఎథికల్గా ఉంటుంది. 9,000 employees పనిచేస్తున్నారు, 20 లక్షల మంది పనిచేస్తున్నారు, part time full time, 2 million distributors. So మనకి 67,000లో సెంటర్లు ఉన్నాయి మన కంపెనీ లొకేషన్స్, nutrition క్లబ్స్. కాబట్టి 67,000 అంటే McDonald's, Starbucks, Subway, KFC, Burger King కన్నా పెద్దదన్నమాట. సో మనకి Guinness Book of World Records కూడా మనం బ్రేక్ చేసాం మన కంపెనీ. ఓకే, సో కాబట్టి సర్జన్ జనరల్ ఆఫ్ అమెరికా మన కంపెనీలో డాక్టర్ హెచ్ హెన్రీ రిచర్డ్ కార్మన మన కంపెనీలో వర్క్ చేశారు. 17th surgeon general, నేను ఆయన దగ్గర ట్రైనింగ్ తీసుకున్నాను. డాక్టర్ డేవిడ్ హిబర్ ప్రొఫెసర్ అనమాట, పెద్ద పెద్ద డాక్టర్లు వీళ్ళు, సైంటిస్టులు, వాళ్ళ దగ్గర మేము ట్రైనింగ్ తీసుకున్నాం. Doctor Louise Grattan, doctor Anoop Mishra, famous Padmashri award, Dhanvantari award వచ్చిన డాక్టర్స్ దగ్గర మాకు ఇట్లాంటి అవకాశాలు దొరికాయి. డాక్టర్ డయానా రాయన్, స్పోర్ట్స్ న్యూట్రిషనిస్టులు, రిజిస్టర్డ్ డైటీషియన్స్.
స్పోర్ట్స్ ట్రైనర్స్ మనకి సమంత క్లెటన్, క్రిస్టియన్ ఉన్నాడు ట్రైనర్ అనమాట. సో బయట ధనం రావాలంటే డబ్బులు ఉంటేనే business అని కాదు, డబ్బు లేకుండా కూడా సంపాదించవచ్చు. ఎగ్జాంపుల్, ఊబర్ కంపెనీకి ఏం లేదు, ఒక యాప్ ఉంది అంతే. వాళ్ళకి కస్టమర్ని కనెక్ట్ చేశారు అంతే, వాళ్ళకి సొంత క్యాబ్ అంటే ఏం లేదు. ఫేస్బుక్ ఒక కంటెంట్ తయారు చేయలేదు, కానీ కంటెంట్ లేదు, కానీ ఒక social media company, billion dollar company. Airbnb ఉన్నాయి చూసారు, ఓయో, వాళ్ళ దగ్గర ఒక హోటల్, రెస్టారెంట్, లాడ్జ్ లేదు, బట్ వాళ్ళు అన్ని సెంటర్లు కలిపారు వాళ్ళ దగ్గర యాప్ ద్వారా. ఓకే, ఆలీబాబా గ్రూపు చూసారు మీరు. ఇవన్నీ మనకి అమెజాన్ ఉంది, అమెజాన్ వాళ్ళకి ఒక పుస్తకం ప్రింట్ చేయదు, కానీ పుస్తకాలు కొనే వాళ్ళని, పుస్తకాలు అమ్మే వాళ్ళని కలుపుతుంది. కాబట్టి ఐడియా కావాలి మనకు. ధనం ఉంటేనే కాదు, ఐడియాస్ ఉంటే మనం ధనవంతులు అవుతాం. డబ్బులు ఉంటేనే ధనం సంపాదిస్తాం. యాక్చువల్గా డబ్బులు లేవు కాబట్టి ఎక్కువ కష్టపడవచ్చు మనం. కానీ డబ్బులు చాలా తక్కువ కావాల్సింది ఇన్వెస్ట్మెంట్, బట్ ఎక్కువ మనం టైం ఇన్వెస్ట్ చేయాలి, ఇంజనీరింగ్ మన తెలివితేటలు ఇన్వెస్ట్ చేయాలి. ఆ తెలివితేటల గురించి మేము చెప్తున్నాం అనమాట. 73% తిరిగి వస్తుంది. దీన్ని డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ అంటారు. బయట మధ్యవర్తులు చాలామంది ఉన్నారు, వాళ్ళని ఎంత ఎలిమినేట్ చేసి మీకు ఇస్తుంది అనమాట కంపెనీ. దీన్నే డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ అంటారు. ఈ మధ్యవర్తులు చాలామంది, రీటైలర్స్, హోల్సేలర్స్, స్టాకిస్టులు, సూపర్ స్టార్స్, C&F వీళ్ళందరూ తీసేసి డైరెక్ట్గా మీరు ఒక్కళ్ళే ఉంటారన్నమాట. దీన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రికగ్నైజ్ చేసింది 2016 నుంచి. ఈ ఇండస్ట్రీలో చాలామందికి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి, ఉపాధి అవకాశాలు ఉన్నాయని కూడా గవర్నమెంట్ చెప్తుందన్నమాట. సో ఇప్పుడు రాబోతున్న మార్కెట్ ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు సగానికి సగం ప్రపంచ జనాభా obesity కాబోతుంది 2035 కల్లా. ట్రెండ్లో ఉంది, అసలు కదలట్లేదు అంటే ఎక్సర్సైజ్ కూడా చేయట్లేదు. 50% పీపుల్ వ్యాయామం కూడా చేయట్లేదు, బిజీగా ఉన్నారు, టైం లేదంటున్నారు. ఈవెన్ డాక్టర్లు కూడా లావు ఉన్నారు, డాక్టర్లు కూడా షుగర్ బీపీలు ఉన్నాయి. సో కామన్ పీపుల్ ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి. సో ఈ జంక్ food కల్చర్ వచ్చేసింది, ప్యాకెట్లు ఎక్కడ పెట్టినా ఆడుతున్నాయి చూడండి, ఏ షాప్కి వెళ్ళినా సరే. బిజీ లైఫ్ స్టైల్, టైం లేదు, తినడానికే టైం లేదు, అసలు కిచెన్లో వండుకోవట్లేదు, తినేసి పడేస్తున్నారు వాళ్ళు, టైం లేదు, ఉదయం వెళ్ళి రాత్రి రావటం ఇట్లా ఉంది. కాబట్టి ఆ పాతకాలంలాగా పొలం పనులు చేసినప్పుడు తిన్న food కాదు, ఇప్పుడు కాలం మారింది. అప్పుడు తిన్న food తింటే ఇప్పుడు మనం పాయిజన్ అయిపోవచ్చు అనమాట. లావు లావు షుగర్ బీపీలు అనమాట. smart వర్క్ చేసినప్పుడు smart food తినాలి కదా. సో health కేర్ కాస్ట్లు పెరుగుతూ ఉన్నాయి, 3 టైమ్స్ పెరిగాయి కాస్ట్ మనకి హాస్పిటల్ బిల్స్. అండ్ షుగర్ ఎక్కువైపోయింది ఎక్కడ పెట్టినా, డయాబెటీస్ క్యాపిటల్ అనమాట. 100 మిలియన్ ఇండియాలో షుగర్ వ్యాధిగ్రస్తులు ఉన్నారు. దాంట్లో 44% షుగర్ అనేది పెరుగుతుంది అనమాట లాస్ట్ 4 ఇయర్స్లో. 136 మిలియన్ ఇండియన్స్ డయాబెటిక్ అనమాట. సో బిర్యానీలు చీప్ అని ఉంటాయి కానీ హాస్పిటల్ బిల్స్ అవుతాయి. సిటీ రెస్టారెంట్స్లో banned food colours, synthetic colours add చేస్తూనే ఉన్నారు. కాబట్టి ధనవంతుల వాళ్ళని చాలామందికి ఉంది, క్రోర్పతీస్ చాలామంది పెరుగుతున్నారు, కానీ ఎవరు నేర్పించరు కామన్ పీపుల్కి. ఇక్కడ నేర్పిస్తారు. ధనవంతులేమో ధనవంతులు అవుతున్నారు, పేదవాళ్ళు పేదవాళ్ళుగా ఉన్నారు, మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ ఉన్నారు. కామన్ పీపుల్ ఎవరు నేర్పించాలి చెప్పండి. కానీ కోటీశ్వరులు చాలామంది అవుతున్నారు. ఇది దేశాన్నే మార్చాల్సిన అవసరం లేదు, మన దేశంలో కూడా సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు. అది మమ్మల్ని చూశారు కాబట్టి నన్ను నమ్మండి. 22 ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో మేము ఉన్నాం, చాలామంది హెల్ప్ చేశాను నేను ఎట్లాగా business లో ధనవంతులు అవ్వాలనేది. సో మాకున్న ఎక్స్పీరియన్స్ అని మీరు నా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వెబ్సైట్, యూట్యూబ్లో మీరు చూడొచ్చు. మీరు మా ద్వారా ఎంతమంది బతుకుతున్నారు, ఎంతమంది ధనవంతులు అవుతున్నారని. నేను మిమ్మల్ని ఇదే అంటాను అనమాట, మీరు కాంటాక్ట్ చేయండి, నా నంబర్లు, ఫోన్ నంబర్లు అన్నీ ఇవ్వబడ్డాయి. సో మీ ఎంటైర్ ఫ్యామిలీ కూడా చేసుకోవచ్చు దీంట్లో, మీరు ఒక్కళ్ళే కాదు, మీరు పైకి వచ్చిన తర్వాత మీ సిస్టర్, బ్రదర్ అందరూ కూడా తీసుకురావచ్చు.
మా లైఫ్ పర్పస్, మా కంపెనీ ఉద్దేశం live your best life. ప్రపంచంలో బెస్ట్ లైఫ్ని మీరు ఎందుకు సాధించకూడదని మా కంపెనీలో. ఇది దీనివల్ల మీకు అర్థమైంది how to make gig workers smart workers. ఎటు హార్డ్ వర్క్ చేస్తున్నారు, బట్ smart వర్క్ ఎందుకు చేయకూడదు అనేది ఈ వీడియో యొక్క ఉద్దేశం. I hope you got it. So ఈ వీడియో మీకు నచ్చింది అంటే thank you so much for joining. ఈ వీడియో నందుకు మీకు ధన్యవాదాలు. మీరు నచ్చిందంటే వెంటనే లైక్ చేయండి వీడియోని, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్కి, అండ్ షేర్ చేయండి. మేబీ 10 మందికి ఉపయోగపడుతుంది ఈ వీడియో ద్వారా, మేబీ వాళ్ళ మైండ్ కూడా ఓపెన్ అవుతుంది. కాబట్టి అవకాశాలు లేవు కాదు, అవకాశాలు ఉన్నాయి, కానీ వాళ్ళకి చాలామంది తెలియదు. బట్ ఈ అవకాశం మీరు వాడుకుంటే ఎందుకు పైకి రాకూడదు? ట్రైనింగ్ తీసుకొని 6 months 1 year మంది కాదనుకుంటే మంచి ప్లాట్ఫామ్లో పడ్డారంటే, మంచి ఫ్యామిలీలో పడ్డారంటే లైఫ్ ఎట్లా మారుతుంది అనుకుంటాం అట్లా అనమాట. దీంట్లోకి వచ్చారంటే మీకు ఫ్యూచర్ బాగుంటుంది, లైఫ్ బాగా సెటిల్ అవుతుంది. సో మీకు ఈ వీడియో నచ్చిందంటే వెంటనే మా కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో నేను కాదు, వేరే వాళ్ళు మీకు ప్రజెంట్ చేస్తే వాళ్ళని కాంటాక్ట్ చేయండి, నన్ను కాదు. వాళ్ళు మీకు గైడ్ చేస్తారు. అందరూ మేము అంతా ఒక ఫ్యామిలీ అనమాట. So thank you so much for watching. Wish you all the best. God bless you. Thank you for watching. Wish all the best. వెంటనే మీరు మమ్మల్ని సంప్రదించండి. బాయ్.